ఒక చోట వీళ్ళది అప్పర్ హ్యాండ్ ఉండొచ్చు, ఇంకో చోట వాళ్ళది అప్పర్ హ్యాండ్ ఉండొచ్చు.
హ్మ్.
కానీ అక్కడ పొత్తులే కుదిరినాయి కానీ విలీనాలు లేదు.
హ్మ్. అవును.
దేశంలో విలీనాలు దరిద్రం తెలుగు రాష్ట్రాల్లోనే.
హ్మ్.
అప్పుడు చిరంజీవి, ఇప్పుడు ఈవిడ, ఇద్దరిది కూడా ఏంటంటే పార్టీలను నడపడం చేత కాక వచ్చిన సమస్య, అంత మించేం లేదు అక్కడ.
అంతే. హ్మ్. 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 అంటే jagan ని డీమోరలైజ్ చేయడానికి ఒక పక్క షర్మిల గారు చేస్తున్న ప్రయత్నం మనం చూస్తే, ఈయన ఢిల్లీలో అక్కడ కూర్చున్నప్పుడు ఈవిడెళ్ళి ఆ పంట మునిగిపోయిన ప్రాంతాల్లో పర్యటించడం, వాళ్ళందరినీ పరామర్శించడం, అంటే ఒక డైవర్షన్ చేసే ప్రయత్నం ఒక రకంగా టీడీపీ కన్నా ఎక్కువ షర్మిల గారు చేస్తున్నారు. అది కాంగ్రెస్
తెలుగుదేశం చేస్తే ఎక్కదు.
హ్మ్.
ఇక్కడ ఇదివరకు మీరు అబ్జర్వ్ చేయండి,
అంటే అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళకూడదని ఏం లేదు కదా! అప్పుడు మరి jagan వెళ్ళారు కదా అధికారంలో ఉన్నప్పుడు అదే ప్రాంతానికి.
మీరు అబ్జర్వ్ చేయండి ఒక కాన్సెప్టు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అవతల ఆట కూడా తనే ఆడుతుంది.
హ్మ్.
ఇక్కడ జరిగేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శిస్తే ఎక్కదు.
హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం మీద ఎగనెస్ట్గా వైసీపీ ఎప్పుడు స్పందిస్తున్నా తెలుగుదేశం వాడికి వాల్యూ ఉండదు. కాబట్టి పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు, ఒక అమ్మాయిల మిస్సింగు, లేకపోతే రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేదు, అరాచకం చేస్తున్నారు రౌడీలు, లేకపోతే లాక్కుంటున్నారు, ఇవన్నీ పవన్తో మాట్లాడించేవాడు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని వీళ్ళకి విశ్వసనీయత కంటే పవన్కి విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక ఎప్పుడు కూడా ఒక న్యూట్రల్ ఫేస్.
హ్మ్.
ఒకప్పుడు జయప్రకాష్ నారాయణతో
అవునవును.
ఇట్లాగా అంటే తటస్థులతో మాట్లాడించడం.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా మొన్నటిసారి తటస్థుడు పవన్ కళ్యాణ్, తద్వారా ఆయనతో మాట్లాడించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా ప్రభుత్వంలో ఉన్నాడు.
హ్మ్.
What next? ఇంకొక కొత్త తలకాయ, అంటే లోపల.